కొంతమంది ఎంత కష్టపడినా వాళ్ళు కొదువులు తీరవు. కొంతమందికి ఒక సీజన్ ఉంటుంది, ఒక సీజన్ ఉంటుంది. ఎంత సంపాదించినా నిలబడదు, ఎంత సంపాదించినా నిలబడదు. అదొక సీజన్, అది కొంతకాలమే. కష్టాలు కొంతకాలమే, రోగాలు కొంతకాలమే, కొదువులు కొంతకాలమే. ఇక బతుకంతా అలాగే ఉంటుందని అనుకోవడానికి లేదా. ఒరే ఈయన కట్టుకున్నాను రా, కట్టుకుంటే నా బతుకంత ఎలాగైపోయిందిరా, దీన్ని కట్టుకున్నాను, ఇది వచ్చి ఎప్పుడు కాలు ఎట్టిందో మా ఇంట్లోనూ, మాకంత బతుకంతా ఇలా తగలడిందిరా అని చెప్పేసి ఒకళ్ళనొకళ్ళు తిట్టుకుని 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 చివరికి ఏమైపోతారో, చెట్టుకొకడు పుట్టుకొకరు అయిపోతారు. శ్రమలు వస్తాయి. యేసు ప్రభు వారికే తప్పలేదు. అయితే ఆయన ఫోకస్ శ్రమల మీద కాదు, అవమానం మీద కాదు, నిందల మీద కాదు, కష్టాల మీద కాదు, కొరడ దెబ్బల మీద కాదు, సిలువ మరణం మీద కాదు. తన తండ్రి తన ఎదుట ఒక అద్భుతమైన ఆనందపు అనుభవాన్ని దేవుడు సిద్ధం చేసి తన కుమారుడు గారు ఉంచాడు. ఆయన ఫోకస్ అంతా దాని మీద ఉంది. నీ శ్రమలైనా సరే, కష్టాలైనా సరే, వెనకాల నిన్ను తరుముతున్న నీ పరిస్థితులైనా సరే, హలో, నువ్వు బెదరాల్సిన పని లేదు, జడాల్సిన పని లేదు. నీ ఫోకస్ వెనకాల వినపడే రథాల శబ్దం మీద ఉండకూడదు. రథాల శబ్దం భయపరుస్తుంది. కానీ నీ దృష్టి గనక ప్రభు మీద పెడితే, దేవుని మీద పెడితే, ఈ నెలలో దేవుడు చేయబోయే కార్యమేంటో చెబుతున్నాను. The Lord will fight your battles. మీ పోరాటాలు దేవుని చేతిలో తీసుకుని ఆయన పోరాడతాడు. ఎంతమందికి నమ్మకం ఉంది?